Audio Jungle.
Waves media తెలుగుకి స్వాగతం. వినుకొండ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో నియోజకవర్గానికి చెందిన అన్ని అనుబంధ విభాగాల సభ్యులతో బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ కూటమి ప్రభుత్వం మద్దతు ధరల విషయంలో పూర్తిగా విఫలమైంది. నేడు వ్యవసాయం అంటే రైతులు భయపడే పరిస్థితి వచ్చింది. పంటలకు సరైన ధరలు లేక రైతులు తీవ్ర నష్టాలు చవిచూస్తున్నారని అన్నారు. ఇటీవల వెల్లటూరు గ్రామంలో జరిగిన ఘటనపై ఆవేదన వ్యక్తం చేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు వేశారనే నెపంతో నిరుపేద కుటుంబాలకు చెందిన ఇళ్లను కూల్చివేయటం హేయమైన చర్య అని అన్నారు. ఈ అంశంపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లినట్టు, బాధితులకు ఆర్థిక సహాయం అందించబడుతుందని వెల్లడించారు. వినుకొండ పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయం వద్ద ఉన్న గాంధీ విగ్రహాన్ని రాత్రికి రాత్రే మాయం చేశారని, అనేక మంది విగ్రహాలు ఉన్న గాంధీ విగ్రహాన్ని మాయం చేయడం జరిగిందని అన్నారు. వినుకొండ మున్సిపాలిటీ దోపిడీ అడ్డగోలుగా జరుగుతుందని, నలభై నాలుగు లక్షల గ్రాంట్ వస్తే ఆ డబ్బును నీళ్ల ట్యాంకర్ల దొంగ లెక్కలతో డబ్బును బిల్లులుగా మార్చుకుంటున్నారని ఆరోపించారు. రానున్న రోజుల్లో అందరం సమిష్టిగా కలిసి పనిచేసి వినుకొండ నియోజకవర్గంలో మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగురవేయాలని పిలుపునిచ్చారు.
మనమేదో మన వినుకొండకి గుర్తింపు వచ్చిందనే దానికంటే మనం చేసే పనులు బట్టే రేపొద్దున మనందరి గుర్తింపులు కూడా మీ అందరికి కూడా ఆ విధంగానే గుర్తింపు వస్తుందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇప్పుడు కృష్ణారెడ్డి గారు ఉన్నారు, నిన్న వచ్చారు ఆయన. వాళ్ళు అనుకోకుండా వెంకటరెడ్డి గారు వాళ్ళు అక్కడికి వచ్చారు, అనుకోకుండా వచ్చారు. ఆ పెద్దిరెడ్డి ఒక ఆయన ఈ ఎల్లటూరు వాళ్ళు నేను రమ్మన్నాను వచ్చారు. వీళ్ళందరికీ కూడా తీసుకెళ్ళగలిగాం, వాళ్ళందరితోటి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడగలిగారు, ఇక్కడ విషయాలు చెప్పగలిగాం. ఇది మీరందరూ ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ మీకు పదవి ఇచ్చాం, పదవి ఉండన ఉన్నంత మాత్రాన దాన్ని ఏదో నాకు అది అలంకారం అనుకుంటే అది పొరపాటు. ఆ పదవిని ఉపయోగించి ఆ పదవిని అడ్డు పెట్టుకొని ప్రజలకి మనం అందుబాటులో ఉండి వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినా వెంటనే అటెండ్ అయ్యి ఆ సమస్యను పరిష్కారం చేసేదానికి మన వంతు మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఆ కమిటీ కన్వీనర్ గారు కానీ ఆ కమిటీలో చిన్న నంబర్ అయినా సరే ఆ నంబరే రేపు ఎమ్మెల్యే అవుతాడు, ఆ ఎమ్మెల్యే నుంచి మంత్రి అవుతాడు. ఎవడు చూడలా.